ఈనాటి కరెంట్ అఫైర్స్కి స్వాగతం. ఈనాటి కరెంట్ అఫైర్స్లో ప్రధాన అంశాలు: పార్లమెంటు ముందుకు రానున్న వక్ఫ్ బిల్లు, ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి ప్రారంభం కానున్న పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు చర్చకు రానుంది. లోక్సభ సచివాలయం బుధవారం విడుదల చేసిన బులెటిన్లో ఈ విషయాన్ని వెల్లడించింది. ఆగస్టు ఎనిమిదిన సభ ముందు ప్రవేశపెట్టిన ఈ బిల్లు ఆ మరుసటి రోజే జాయింట్ కమిటీ అధ్యయనం కోసం పంపారు. శీతాకాల సమావేశాలు ప్రారంభమైన తొలి వారం చివరి రోజున కమిటీ నివేదిక పార్లమెంటుకు సమర్పించాలని ఇదివరకే నిర్దేశించారు. అందువల్ల జాయింట్ కమిటీ తన నివేదికను ఈ నెల ఇరవై తొమ్మిదిలోపు సభ ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఆ తర్వాత అందుకు సంబంధించిన బిల్లుపై సభలో చర్చించి ఆమోదించనున్నారు. ఈ బిల్లుతో పాటు ఈ శీతాకాల సమావేశాల్లో వచ్చే బిల్స్ కనుక మనం చూసినట్లయితే, ఒకటి డిజాస్టర్ మేనేజ్మెంట్ బిల్ ఒకటి, అలాగే రెండు readjustment of representation of scheduled tribe in assembly constitutions of the state of Goa bill ఒకటి, మూడోది ముసల్మాన్ వక్ఫ్ రిపీల్ బిల్ ఒకటి, నాలుగోది బిల్స్ ఆఫ్ లీడింగ్ బిల్లు, ఐదవది carriage of goods by sea bill, ఆరోది railways bill ఒకటి, ఏడవది బ్యాంకింగ్ లాస్ బిల్ ఒకటి సభ ముందుకు వచ్చే అవకాశం ఉన్నాయి. ఇవి సభలో ఆమోదించే అవకాశాలు కూడా ఉన్నాయి. వీటితో పాటుగా మరో ఐదు కొత్త బిల్లులు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అయితే మన కరెంట్ అఫైర్స్ ఛానల్లో ఈ ప్రవేశపెట్టే బిల్స్ గురించి ఒక్కొక్క బిల్ గురించి విడివిడిగా వీడియో చేయడం జరుగుతుంది. రెండో అంశం కనుక మనం తీసుకున్నట్లయితే, ప్రధాని మోదీ విదేశీ పర్యటనలు ఉన్నారు. దాంట్లో భాగంగా గయానాతో పది ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఆ దేశ అధ్యక్షుడితో మోదీ భేటీ అయ్యారు. దీనికి సంబంధించిన మనం వార్త కనుక తీసుకున్నట్లయితే, గయానాతో గట్టి బంధానికి పునాదులు వేశామని ప్రధాని మోదీ వెల్లడించారు. భారత్ ఇంధన భద్రతకు సంబంధించి భవిష్యత్తులో ఆ దేశం కీలక పాత్ర పోషించనుందని, దీర్ఘకాల ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకుని కార్యాచరణ రూపొందిస్తున్నామని తెలిపారు. మంగళవారం రాత్రి బ్రెజిల్ నుంచి గయానాలోని జార్జిటౌన్కు చేరుకున్న ప్రధాని మోదీ బుధవారం ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ ఇర్ఫాన్ అలీతో సమావేశమై ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ సందర్భంగా రెండు దేశాల మధ్య పది రంగాల్లో ఒప్పందాలు కుదిరాయి. హైడ్రోకార్బన్, డిజిటల్ పేమెంట్స్ వ్యవస్థలు, రక్షణ వాణిజ్యం, ఇంధనం, ఫార్మా, వ్యవసాయం వంటి రంగాల్లో సహకరించుకోవాలని నిర్ణయించాయి. భారత అధినేత ఒకరు గయానాలో పర్యటించడం యాభై ఆరేళ్ల తర్వాత ఇదే తొలిసారి. ద్వైపాక్షిక సమావేశం అనంతరం ప్రధాని మోదీ ప్రకటన విడుదల చేశారు. భారత్ గయానాల మధ్య మరింత సహకారం కోసం పలు రంగాలను గుర్తించామని తెలిపారు. అంతర్జాతీయ అంశాలపైన ఇరు దేశ నేతలు చర్చించుకున్నారు. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి వంటి అంతర్జాతీయ సంస్థల్లో సంస్కరణలు తక్షణ అవసరమని ఈ సందర్భంగా మోదీ స్పష్టం చేశారు. గయానాలో ప్రవాస భారతీయులతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు.
గయానాలో వివిధ రంగాల్లో రాణిస్తున్న భారతీయుల్ని అభినందించారు. ఇంకా మూడో అంశం కనుక తీసుకున్నట్లయితే రాజ్యాంగం డెబ్బై ఐదవ వసంతం సందర్భంగా డెబ్బై ఐదు రూపాయల వెండి నాణాన్ని విడుదల చేసే ప్రతిపాదన ఉంది. భారత రాజ్యాంగం డెబ్బై ఐదవ వసంతోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా డెబ్బై ఐదు రూపాయల వెండి నాణెం విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ కేంద్ర ఆర్థిక శాఖ బుధవారం విడుదల చేసింది. ముప్పై ఐదు గ్రాముల బరువు ఉండే నాణాన్ని యాభై శాతం వెండి, నలభై శాతం రాగి, ఐదు శాతం నికెల్, ఐదు శాతం జింక్తో రూపొందించినట్లు పేర్కొన్నారు. నాణెంపై డెబ్బై ఐదవ రాజ్యాంగ వసంతోత్సవం అని దేవనాగరి లిపిలో ఇంగ్లీష్లో ముద్రిస్తారు. అలాగే కుడివైపున రాజ్యాంగం అమల్లో ఉన్న సంవత్సరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, కుడివైపున డెబ్బై ఐదవ వసంతోత్సవం జరుపుకునే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముద్రించనున్నారు. కరెంట్ అఫైర్స్లో చివరిగా తీసుకుంటే గోవా సినిమా పండుగలో అక్కినేని స్మారక తపాలా బిల్లును విడుదల చేయడం జరిగింది. గోవా రాజధాని నగరం పనాజీలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ స్టేడియంలో బుధవారం యాభై ఐదవ భారతీయ అంతర్జాతీయ సినిమా పండుగ ఇల్ఫీ ఘనంగా ప్రారంభమైంది. కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ వీడియో సందేశాల ద్వారా కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. భారత చలనచిత్ర రంగంలో ప్రముఖులైన అక్కినేని నాగేశ్వరరావు, రాజ్ కపూర్, మహమ్మద్ రఫీ, తపన్ సిన్హా శత జయంతుల సందర్భంగా వేదికపై వారిని నివాళులర్పించారు. ఈ నలుగురు పేరిట స్మారక తపాలా బిళ్లను విడుదల చేశారు. తెలుగు నటుడు నాగార్జున, బాలీవుడ్ నటుడు శేఖర్ కపూర్ తదితరులు సమావేశమయ్యారు. సినిమాలు ప్రజలు బ్రతుకులు, ఆశలు పెంచేలా, జీవిత వేడుకలు చేసేలా ఉండాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆధ్యాత్మిక గురువు శ్రీ శ్రీ రవిశంకర్ తన ప్రసంగంలో పేర్కొన్నారు. ఇది ఈనాటి current affairs. Thank you one and all. ఇట్లు మీ శ్యామ్.